ఏపీలో తల్లికి వందనం, అదేనండి అమ్మఒడికి సంబంధించి మనకు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది కూటమి ప్రభుత్వం. సో ఈ పథకంలో భాగంగా ఎవరైతే తల్లులు ఉంటారో వాళ్ళకి నేరుగా ఈ 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలున్నా కానీ వాళ్ళ తల్లుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా మనకి మే నెలలోనే డబ్బులు అనేవి విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. తల్లికి వందనం పథకం కింద విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి నేరుగా ఈ డబ్బులు అనేవి వేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే అంటే మే నెలలోనే ఈ డబ్బులు అనేవి జమ చేస్తామని స్పష్టం చేసింది. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది చదువుకుంటే అంతమందికి కూడా నిధులు అందించడం జరుగుతుందని ఈ పథకం విశిష్టత. గత ప్రభుత్వంలో ఏడాదికి 5,540 కోట్లు కేటాయించడంగా ప్రస్తుతం ప్రభుత్వం 9,407 కోట్లు కేటాయించడం గమనార్హం. ఇది 50% అధికం కావడం ఈ పథకానికి ప్రాధాన్యత అయితే సంచరిస్తూ ఉంది. ఇక అర్హతలు, నిబంధనల్లో కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయబోతున్నారు. సో వాటిలో చూస్తే మనకి ముఖ్యంగా ఈ పథకానికి అర్హతలు ఎలా ఉంటాయనే దానిపై ఇంకా అధికారిక స్పష్టత అనేది రాలేదు. వైసీపీ ప్రభుత్వం 70% హాజరును తప్పనిసరిగా పేర్కొనింది. ప్రస్తుతం ప్రభుత్వం కూడా అదే నిబంధన అయితే కొనసాగించేందుకు సంకేతాలు అయితే వస్తున్నాయి. విద్యుత్ వినియోగం, కారు కలిగి ఉండడం, తెల్ల రేషన్ కార్డు లేకపోవడం వంటి పాత నిబంధనలు కూడా సమీక్షిస్తున్నారు. ముఖ్యంగా పాత మార్గదర్శకాల్లో ఉన్న ఆదాయ పన్ను చెల్లింపుదారులు అనే విషయాన్ని తొలగించబోతూ ఉన్నారు. అది కొనసాగిస్తారా లేదా అనేది కూడా ఆసక్తికరంగా మారింది. అధికార యంత్రాంగం ప్రస్తుతం వీటిపై కసరత్తు చేస్తుండగా త్వరలో మార్గదర్శకాలు అనేవి ఖరారు కాబోతున్నాయి. ఇవన్నీ కూడా మనకి రాబోయే రోజుల్లో కనబడతాయి అన్నమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకంలో కూడా మనకి కీలక మార్పులు అయితే చేయాలని చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ అన్నదాత సుఖీభవ పథకం రైతుల కోసం మరో పెద్ద చర్చ అనేది జరగబోతుంది. తల్లికి వందనంతో పాటు అన్నదాత సుఖీభవ పథకం అంటే రైతు భరోసా పథకానికి కూడా బడ్జెట్లో అయితే నిధులు కేటాయించారు. ఈ పథకానికి సంబంధించి కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించి మార్గదర్శకాలు అయితే ఖరారు చేయనున్నారు. రైతుల సంక్షేమ లక్ష్యం దిశగా ఈ పథకంలో రైతులు, వ్యవసాయ కుటుంబాలు ప్రత్యక్ష మద్దతునైతే ఇవ్వబోతున్నారు. ఈ పథకాన్ని కూడా మే నెలలోనే ప్రారంభించాలని అయితే చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అన్నీ కుదిరినట్టయితే మే నెల మొదటి వారంలో మనకి ఈ డబ్బులు అనేవి తల్లికి వందనం రాబోవచ్చు ఫస్ట్ వారంలో. అదేవిధంగా మనకి మే నెల చివరి వారంలో ఈ రైతులందరికీ కూడా రైతు భరోసా డబ్బులు అనేవి రావచ్చు అనేది మనకు ఒక ఊహాజనితంగా ఉందన్నమాట.